ప్రొద్దుటూరు అవోపా మహిళా విభాగం వారి ఆధ్వర్యంలో మాకం నాగన్న ట్రస్ట్ వారి ఆర్థిక సహాయంతో జరుగుతున్నటువంటి కార్యక్రమాలలో నేడు ఉదయం ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు వెస్ట్రన్ డ్యాన్స్ కార్యక్రమం శిక్షణ తరగతి జరిగినది. ఈ కార్యక్రమానికి మాకం నాగన్న ట్రస్ట్ వారు ఆర్థిక సహాయం చేస్తున్నారు.
సూదన గోపికా వల్లభ
అలాగే మధ్యాహ్నం పదకొండు గంటలకు మాకం నాగన్న ట్రస్ట్
గోపికా వల్లభ
రాధారమణ
వారి ఆధ్వర్యంలో
రాధారమణ
హెడ్ పోస్ట్ ఆఫీస్ వద్ద
గోపికా వల్లభ
గోపికా వల్లభ
చలివేంద్రం ఏర్పాటు చేసినాము.
రాధారమణ
అక్కడ ప్రతిరోజు మధ్యాహ్నం పదకొండు గంటలకు మజ్జిగ పంపిణీ కూడా జరుగుతుంది.
నందగోపాల గోపాల బాల. మరి పలకాలి కదా.
నేటి దాతలు మిట్టా వెంకటకృష్ణయ్య జ్యువెలర్స్ వారు మరియు
నందగోపాల గోపాల బాల మురళీధర నందగోపాల గోపాల బాల
వాసవి సిల్క్స్ నామా సత్యనారాయణ గారి తల్లిదండ్రుల జ్ఞాపకార్థం నేడు మజ్జిగ పంపిణీ చేయడం జరిగినది.
మురళీధర రాధే గోపాల నందన బాల
అలాగే
శ్యామ సుందర
సాయంత్రం ఐదు గంటలకు
రాధే గోపాల నందన బాల
భగవద్గీత శిక్షణ తరగతులు జరిగినవి.
శ్యామ సుందర
తదుపరి అన్నమయ్య సంకీర్తనలు కూడా జరిగినవి.
కృష్ణ జనార్దన హరే కృష్ణ జనార్దన.
అవోపా కార్యక్రమాలకు ఆర్థిక సహాయం చేయుటకు ముందుకు వచ్చిన దాత చిట్టెం రమేష్ గారు మరియు ఇంకా కొందరు దాతలు ఉన్నారు.
ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
వారందరికీ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాత ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ప్రొద్దుటూరు అవోపా మహిళా విభాగం.
శ్రీమద్భగవద్గీత అదద్వాదశో అధ్యాయః
ధన్యవాదములు.
భక్తి యోగః. అదద్వాదశో అనే చోట ఒక చిన్న అది ఇచ్చాడు చూసారు, చిన్నది గుర్తు ఇచ్చాడు. ఏం చెప్పండి? ఆ ఒక్కటుంటే ఆ గుర్తు, ఒకటి ఉంటే ఆ, అవే రెండు ఉన్నాయి అనుకో, ఈ గుర్తులే రెండు ఉంటాయి కొన్ని చోట్ల.
ముందుకు పోతానా?
ఆ అనేది గుర్తుపెట్టుకోండి. ఆ ఒకటి ఉంటే ఆ, అప్పుడే పలికేదల్లా అదద్వాదశో అధ్యాయ భక్తి యోగ. అర్జునోవాచ ఏవం సతతయుక్తాయే భక్తాస్వాం పర్యుపాసతే.
భక్త
ఏవం సతతయుక్త.
భక్తాస్త్వాం పర్యుపాసతే ఏ చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగవిత్తమాః. ఏ చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగవిత్తమాః. అర్జునోవాచ ఏవం సతతయుక్తాయే భక్తాస్త్వాం పర్యుపాసతే. ఏవం సతతయుక్తాయే భక్తాస్త్వాం పర్యుపాసతే. ఏ చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగవిత్తమాః. అర్జునోవాచ ఏవం సతతయుక్తాయే భక్తాస్త్వాం పర్యుపాసతే. ఏ చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగవిత్తమాః. శ్రీభగవానువాచ మయ్యావేశ్య మనో ఏ మాం నిత్యయుక్తా ఉపాసతే శ్రద్ధయా పరయోపేతాః తే మే యుక్తతమా మతాః. శ్రీభగవానువాచ మయ్యావేశ్య మనో ఏ మాం నిత్యయుక్తా ఉపాసతే శ్రద్ధయా పరయోపేతాః తే మే యుక్తతమా మతాః.